హాయ్, వనమాలి పిక్నిక్ వచ్చాము. ఫుల్ ఎంజాయ్ చేద్దాం అనుకుంటున్నాము. ఈవినింగ్ మొత్తం, మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఏమేం జరిగిందో అన్నీ ఛానల్లో అప్లోడ్ చేస్తాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైన్ టోకెన్కి లైన్ కట్టాం.
అవి మరి ఇంకా ఏం చేయలేదు.
మామూలు మీకు చెప్తున్నాను, ఎవరైనా వస్తే యాడ్ చేసేసుకుంటారా?
Okay okay. అప్పుడు వచ్చి చెప్పండి. మాకు చెప్పండి, కన్ఫర్మ్ అయ్యాక మీరు రావట్లేదు అని చెప్తే మేము కన్ఫర్మ్ చేస్తాం, రిటర్న్ చెయ్యం. ఇప్పుడు మీ పేరు చెప్పండి మేడం.
ఒకవేళ ఎవరైనా వస్తే ఆ టోకెన్ ఇచ్చేవచ్చా? ఒకవేళ ఇవ్వకపోతే మీరు
ఇదిగోండి బ్యాజ్ ఇచ్చారు వనమాలి గ్రూప్ నుంచి. ఎందుకంటే మేము తప్పడిపోయామనుకో మళ్ళీ వెతుక్కోవడానికి బాగుంటుంది అని చెప్పి ఇక్కడ చెప్పేస్తే ఫోన్ నెంబర్ రాస్తే అప్ చెప్పేస్తారు, నన్ను ఇంటికి అప్ చెప్పేస్తారు. అలాగే ఏదైనా నేను గేమ్స్ ఆడామనుకో, దగ్గర గేమ్స్ ఆడామనుకో ప్రైజ్ అక్కడ కౌంటర్ దగ్గర ఇచ్చేస్తాను నేను, ఇది చూపిస్తే నా ప్రైజ్ నాకు. అలాగే లంచ్ మధ్యాహ్నం భోజనంకి స్లిప్, ఈ స్లిప్ చూపిస్తేనే బో పెడతారు, స్లిప్ చూపించకపోతే బో పెట్టరు. నెక్స్ట్ అలాగే సాయంత్రం స్నాక్స్కి ఆడి పాడి గెంతి అలసిపోతాం కదా, దానికోసం టీ స్నాక్స్ ఇస్తారు. తినేసి మళ్ళీ గేమ్స్ ఆడుకొని మళ్ళీ తిరిగి ఇంటికి వెళ్ళిపోవడమే. Okay bye. బోలో. ఓ, అచ్చే అంగుళి అంగుళి ఉండి తీసుకోవా?
కట్ కర్. బాగా చూసుకుంటారు, చాలా ఫుల్గా మాట్లాడతారు.
అది మాత్రం నిజమే.
అది చూడండి, చాలా నైస్.
అది మాత్రం నిజమండి. మా ముద్దుల మేడమే, మా ప్రియమైన మేడమే, చాలా సర్వీస్ చేస్తారు నిజంగా. ఎంత లేదు, మీరు చాలా ఎక్కువండి. మీరు శిరీష్ గారి కంటే కూడా మీరు ఎక్కువ.
ఏం మాట్లాడుతావు? అన్ని గుర్తొస్తున్నాయా? ఎక్కడ అక్కడికి వెళ్దామంటమ్మా, కట్ చేసి. ఏముంది, నువ్వే చెప్పాలి.
లైఫ్ అలా జరిగిపోయింది ఏటో.
ఎలా జరిగిపోయింది?
25 ఇయర్స్ అయిపోయింది, 30 ఇయర్స్ అయిపోయింది.
అంటే మనకు 25 ఇప్పుడు.
కాదు, లైఫ్ స్టార్ట్ అవి.
అది చెప్పకే తెలిసిపోతుంది ఏది చెప్పేస్తే.
లైఫ్ స్టార్ట్ అవి.
ఓకే.
ఇప్పుడు 25 ఇయర్స్లో మన పిల్లలు, మనం ఒకసారి మనకి పిల్లలు పుట్టినా చేసినా వాళ్ళు పెద్దలు అయిపోయారు, జాబ్ చేస్తున్నారు, చదివారు. కానీ ఇంకా మనం చిన్నపిల్లలాగే అనుకుంటున్నాం.
చిన్నపిల్లలమే కదా మనం ఎప్పటికీ మనకి.
వయసు అయిపోతుందేమో అనేసి.
నాకు ఆ భయం లేదు, నీకుందా?
ఆ, మనవరాలు పుట్టారు కదా, తెలిసిపోతుంది.
అయ్యి వద్దే భయం పడకే. అవన్నీ పక్కింటోళ్ళు ఎదురింటోళ్ళు అని చెప్పే బాబు తీసుకెళ్ళినప్పుడు అది
కానీ చాలు లైఫ్ ఇప్పటివరకు బాగా ఇలా ఇంతవరకు ఎంజాయ్ చేసాము, ఇలా చాలు.
కదా.
ఇంతవరకు లైఫ్ ఇలా దేవుడు ఇచ్చాడంటే చాలు. ఒకటి మన మనసు మంచిది అనుకో, మన లైఫ్ కూడా అలాగే ఉంటుంది. ఒకరికి హెల్ప్ చేద్దాం అనుకున్నాము.
అయితే నా లైఫ్ డ్యామేజ్ అయింది, నా మనసు మంచిది కాదా బేబీ?
ఇక్కడ ఎక్కడ డ్యామేజ్ అయింది?
అవ్వలేదా? లైఫ్ కోల్పోలేనా నేను కొంతకాలం? తిరిగి వస్తుంది అది.
ఉన్నా లేకపోయినా నువ్వు ఒక ముందు ఏం చేయ, నువ్వేంటంటే ఒక నైన్ లాగే ఏం చేస్తావు నువ్వు? ఇంకా ఏదైనా స్టార్ట్ చేయాలంటే స్టార్ట్ చేస్తావు, వెనక ముందు ఆలోచించు, స్టార్ట్ చేస్తావు.
నైన్ లాగా
అది అవి వరకు ఇంకా దానిలోనే ఉంటావు.
ఎంత ఆనందంగా ఉన్న బాధ అనేది ఉంటది కదా.
ఉండాలి, ఉంటుంది కరెక్టే. కానీ కొన్ని దేవుడు దూరం చేస్తున్నాడు అనేసి అంటే నీకు ఇంకా పిల్లల సపోర్ట్ కావాలా, బయట సపోర్ట్ కావాలి.
ఎంత పిల్లలున్నా భర్త అనేది ఉండాలి కదా.
ఏ చిన్న విషయంలోనైనా నువ్వు చేసిన నీతో పాటు ఒక నలుగురిని లాక్కొస్తావు కదా. దానికి దేనికైనా ఒక కారణం ఉంటుంది. ఒక కారణం ఉంటుందా ఉండదా? కారణం ప్రకారం ఉంటుంది. ఏదైనా దేవుడు తీసుకెళ్ళిపోయాడని దానికి ఒక కారణం ఉంటుంది. ఇంకా దాని గురించి ఆలోచి అతని గురించి సంతోషపడి ఏమైనా చెయ్యి. పిల్లల లైఫ్ సెట్ అయిందనుకో అతను సంతోషపడతారు కదా, అంతే కదా.
అదొక్క హ్యాపీనెస్ నాకు అది ఫస్ట్ అది స్టార్ట్ అయింది.
అబ్బాయికి నువ్వు ఎంత సపోర్ట్ చేసేదానివి, తర్వాత అమ్మకి ఎంత సపోర్ట్ చేసావు, ఇప్పుడు పిల్లలకి ఎంత సపోర్ట్ చేసావు, అంతేనా? లైఫ్లో ఇవి చేసావన్న తృప్తి ఉంది కదా, ఉందా లేదా? ఉంది కదా. అంతేగాని అలా ఇంట్లో కూర్చొని ఎవరైనా నెడతారా తింటారా అని లేదు కదా.
అది ఎప్పుడూ లేదు.
అలా చేసుకొని వచ్చావు కాబట్టి ఇప్పుడు లైఫ్ అలాగుంది. ఇంకా నీకు ఇంకా అనకూడదు కానీ ఇంక 5 ఇయర్స్ తర్వాత నువ్వు ఏం చేసినా నీకు అనవసరం, హాయిగా కూర్చొని ఉండాలి. కానీ ఉండవు, ఒక్కసారి కష్టపడి మొదలెడితే అది అలవాటు అయిపోతుంది.
ఎలా ఉండాలి? ఎందుకు ఆపడం? ఎందుకు?
అలవాటు అయిపోతుంది.
ఎవరు చూస్తారు మనకి?
ఇంకా ఒకరికైనా ఇది లేకుండా నిన్ను చూసిన తర్వాత ఒక్కొక్కరు ధైర్యం. ఏ అనకూడదు పొదుపుకి ఎవరికైనా ముందు వచ్చేవారు ఏంటి ఇంట్లో బయట మా ఆయనగారు రానివ్వకూడదు అని ఇప్పుడు ముందు వాళ్ళే వెళ్తున్నారు. దానికి ఏంటి నిన్ను చూసి ఇలా ఉంటే ఇలా వాల్యూ ఇస్తారనేసి ధైర్యాన్ని తెచ్చుకోవచ్చు. ఏదైనా లైఫ్ ఇలా జరుగుతుంది, జరగని బాగుంది కదా.
ఆనందపడాలా బాధపడాలా నాకైతే తెలియట్లేదు కానీ
బాధ ఇంట్లో పడాలా, ఆనందం బయట పడాలి, అంతే.
అదే చేస్తున్నాను నేనైతే. అదైతే నువ్వు చెప్పింది అయితే 100% చేస్తున్నాను.
బాధ ఇంట్లో పడాలా, బాధ ఇంట్లో పడాలా, లైఫ్ బయట చూపించాలి అంతే. దీనికి ఏట్రా బాబు ఇంత పొగరేటి, ఇంత ఇదేటి, ఇంత ధైర్యం ఏంటి, తిని ఇలాగే ఎలాగుంటుంది అని ఆ లోపల లోపల ఇది అవ్వాలి. మనం చూసి వాళ్ళు ఇంకా బయటికి రావాలన్నమాట. అలా ఉండాలి. అది లైఫ్ అంటే. మనకి ఏది రాదు. ఎవరు ఇచ్చారు మనకి? ఎవరు ఇచ్చారు? తల్లిదండ్రులు ఇచ్చారా? ఎవరు ఇచ్చారు? మన ధైర్యం అంతే. ఇంకా ఎక్కువ చదువుకున్న కూడా ధైర్యం లేదు మనకున్న ధైర్యం
చదివించుంటే ఇంకా బాగుండు కదా లైఫ్.
అనుకుంటాం మనం. అలాగా చదివించలేదు కాబట్టి తెలివితేటలు ఉన్నాయి మనకి. అప్పుడు లాక్ అయిపోతుంది తెలుసా. మనం ఒక జాబ్లో జాయిన్ అయ్యామనుకో, 25-30 థౌసండ్కి లాక్ అయిపోతాం. ఇది ఇండివిజువల్గా చేస్తున్నావు కాబట్టి అన్ని రకాలను చేయగలుగుతున్నట్టు. నువ్వు పొదుపులో ఏంటి, ఇందులో ఎందులో అయినా ముందుకు ఎలా వెళ్ళగలుగుతున్నావు నువ్వు? ఇంత ఇంత అన్నిటిలో చేయగలుగుతున్నావు.
జరిగే నష్టాలు జరుగుతూనే ఉన్నాయి కదా.
అవి జరుగుతుంది.
దెబ్బ మీద దెబ్బ అలాగ పడుతూనే ఉంది లా.
జరగకపోతే డెవలప్ ఎలా అవుతావు? జరగకపోతే నువ్వు డెవలప్ ఎలా అవుతావు? ఎలా అవుతావు? డెవలప్ ఎలా అవుతావు జరగకపోతే? నీకు ఎలా వస్తుంది? బాధలోంచి కదా ధైర్యం వస్తుంది నీకు. నీకు అన్ని జరిగిపోటు అయిపోతే, ఉదయం సారి జరిగిపోటు అయిపోతే
ధైర్యం చెప్పడం లేరు కూడా లేరు కదా బేబీ నాకు.
ఉన్నారు ఎక్కువ.
ఎక్కడున్నారు?
ఎందుకంటే నీకు నువ్వే ధైర్యం ముందు.
ఎవరున్నారు చెప్పు.
నువ్వు అన్ని క్లియర్ చేసేస్తుంది.
ఎవరు చెప్తారు ధైర్యం?
ఈ రోజుకి డిలీట్ చేసేస్తున్నావు.
నాకు నేనే ధైర్యం చెప్పుకోవాలి.
నీ ధైర్యం చూసి నీ పిల్లలకు ధైర్యం వచ్చింది. నీ ధైర్యం చూసి నీ పిల్లలకు ధైర్యం వచ్చింది. వాళ్ళందరూ వాళ్ళు బతకగలరు ఇప్పుడు. ఎందుకు వచ్చింది? నిన్ను బట్టి వచ్చింది. నువ్వు అలా కాదు, నేను చేయలేనురా, నువ్వు వెళ్తే ఇచ్చేయరా అంటే వాళ్ళు చేయలేకపోను కదా. ఈరోజు వాళ్ళకి ఒక వే చూపించావు కదా, ఇంకేంటి కావాలి నీకు? నీకు నువ్వే ధైర్యం. డిలీట్ చేసేస్తావు ఎప్పుడు డిలీట్ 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 చేసుకుని అందుకే అలా డిలీట్ చేయడం వల్ల నువ్వు మళ్ళీ సేవ్ చేయగలుగుతున్నావు.
ఎంత డిలీట్ చేసినా మళ్ళీ వస్తూనే ఉన్నాయి కదా.
నువ్వు ముందు సేవ్ చేసుకుంటే నువ్వు చేయలేవు కదా. మనీ ఒకటి సేవ్ చేసుకోవాలి అంతే. మిగతాన్ని డిలీట్ చేసేయాలి. మనం మంచోళ్ళు అని తెలుసుకున్నప్పుడు వాళ్ళే వస్తారు మన దగ్గరికి. మంచోళ్ళు మనం ఇలా వాళ్ళ గురించి అనవసరంగా అన్నామని ఒక ముక్క మనం వాళ్ళు అన్నారు అనుకో, 10 సార్లు వాళ్ళు బాధపడతారు, అనవసరంగా అన్నాను, అనవసరంగా అన్నాను.
నేను ఎవరైనా ఏదైనా అన్నారని నేనైతే ఎప్పుడు ఫీల్ అవ్వను, బాధపడను కూడాను. నేను అది పట్టుకుంటే ముందుకు వెళ్ళాను కూడా, ఈ రోజుకి ఇలా ఉండలేను కూడా.
అవ్వదు కూడా.
ఎప్పుడో చచ్చిపోవాలి చెప్పాలంటే, ఒక్క మాట చెప్పాలంటే మాత్రం పట్టించుకోను. మాటలు అయితే మాత్రం నేను ఎప్పుడు పట్టించుకోను.
అదే అంటే 35, 40
చూసిన వాళ్ళు ఎవరు లేరు కదా. మాటలు అన్నోళ్ళు అయితే 100 మంది ఉన్నారు. ఒక పూట భోజనం పెట్టిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
ఇప్పుడే ఎక్కువ ఉన్నారు నీకు. ఎంత ఫ్రెండ్స్, నీ డ్యూటీలో ఫ్రెండ్స్, లోకల్ ఫ్రెండ్స్, ఇలాంటి వన్ మాల ఫ్రెండ్స్ అందరూ ఎలా వచ్చారు? నువ్వు బయటకు రావడం వల్ల వచ్చారు. నీ అంతటి వాళ్ళందరూ కూడబెట్టుకున్నావు.
నేను ఆనందంగా ఉన్నప్పుడు నువ్వు నన్ను చూసేది వేరు, నేను బాధలో ఉన్నప్పుడు నువ్వు చూసేది నాకు కావాలి.
చూసినప్పుడు కావాలి.
నేను బాగుంటే నీ దగ్గరకు వస్తాను, పెడతావు, నాలుగైదు రకాలు వండి పెడతా, అది వేరే విషయం. నేను కష్టం నీకు నేనైనా నాకు నువ్వైనా, అది నా నుంచి ఉంది, నీ నుంచి ఉంది. ఒకటి నా నుంచి అని నేను చెప్పను, నీ నుంచి అని నేను చెప్పను, ఇద్దరిలోనే ఉంటుంది.
ఏదైనా నీ గురించి వాళ్ళు నేర్చుకున్నారు, ఒకరు చూసి నువ్వు నేర్చుకోలేదు, నిన్ను చూసి వాళ్ళు నేర్చుకున్నారు. ఏ విషయంలో నిన్ను చూసి నేర్చుకున్నారంటే నేర్చుకోరు, ధైర్యం అలా రాదు.
ఎవరికి వాళ్ళే నేర్చుకుంటున్నారు, ఎవరిని చూసి ఎవరు వాళ్ళ లైఫ్ వాళ్ళకి నేర్పించేస్తుంది అన్ని కూడాను. నా లైఫ్ నాకు నేర్పించింది, నీ లైఫ్ నీకు.
నా ప్లేట్. హాయ్.
మీ నామ
వచ్చారు కదా, బస్సులో వచ్చారు ఒకసారి, అప్పుడు వచ్చారా? హాయ్ సార్, బిజీగా ఉన్నారు.
ముందు వచ్చా, అందుకే బ్లాక్ అండ్ వైట్ తీసుకొచ్చాను.
మేడం బాగున్నారా?
నిల్చోబెట్టేయండి.
ఎలా తీసుకోవాలి? జల్దీ ఫైవ్.
జల్దీ ఫైవ్ అక్కడ అయిపోయిందా? పక్కన.
మేడం, ఎలాగ టికెట్ ఎలాగా?
2 tickets 50 rupees.
ఫోన్పేనా?
క్యాష్. చేంజ్ ఇచ్చిన అందుకే ఆల్రెడీ గ్రూప్లో పెట్టారు కదండి, చేంజ్ తెచ్చుకోండి.
మా ఫ్రెండ్ అడుగుతాను.
చేంజ్ తెచ్చుకోండి అని.
సూపర్గా ఉన్నాయి. చూడండి, మా ఫ్రెండ్ లైన్ కట్టేసిన గేమ్స్ ఆడడానికి. ఫస్ట్ వచ్చిన 100, టైంకి వచ్చిన 100 మెంబర్స్కి చిన్న గేమ్ పెట్టి గిఫ్ట్ ఇస్తున్నారు. ఎలా లైన్ కట్టింది చూడండి. అలా అన్నామని బేగ వచ్చేసింది గిఫ్ట్ తెచ్చుకోవడానికి. ఏం గిఫ్ట్ సంపాదిస్తావో చూస్తాను. నాదేముంది, నేను చాలా ఫీల్ అవుతుంది లేకపోతే.
యూజ్ అవ్వలేదు నాకు.
నేను అన్నీ యూజ్.